Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. Morning video late అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్, సారీ. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి చెక్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎనర్జీస్ ఎక్స్చేంజ్ కోసం షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. న్యూట్రల్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకు thank you, thank you so much. King of Pentacles, Four of Cups, Death, Five of Swords, Seven of Pentacles, the World. Nice. కనిపిస్తుందేమో check చేద్దాం. ఓకే, the టవర్తో, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో, సారీ ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో టవర్ మూమెంటు అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్తో మీకు వర్క్ విషయంలో చాలా ఇక్కడ మా వర్క్ అనేది నాకు ఇక్కడ చాలా పెంటికల్స్ కనపడుతుంది. మీరు ఇన్నాళ్ళు వర్క్ విషయంలో మీకు ఏదైనా వర్క్ మీరు అనుకున్న వర్క్ చేజారిపోయిందేమో, చేజారిపోయి మీ దాకా వచ్చేసేసి మీకు అన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాకుండా వేరే వాళ్ళకి వెళ్ళినా, మీ లైఫ్లో కెరియర్లో మీరు చాలా స్ట్రగుల్ పడ్డా, మీ అనుకునే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన, మీ సిచ్యువేషన్ ఒక డార్క్నెస్లో ఉండి నిద్ర లేకుండా ఏడుస్తూ బాధపడుతూ చాలా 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 లిటరలీ మెంటల్గా పీస్ లేదు, హెల్త్ పరంగా పీస్ లేదు. సో వర్క్లో సక్సెస్ లేక, రిలేషన్లో సక్సెస్ లేదు, ఎటు చూసుకున్న ఒక అంధకారం, చీకటి, అలాంటి సిచ్యువేషన్లో ఒక డార్క్నెస్లో ఉంటే మీలాంటి వాళ్ళకి, అలాంటి ఎనర్జీ ఉన్న వాళ్ళకి సడన్గా టవర్ మూమెంట్ అనేది మీ లైఫ్లో జరిగి చాలా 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 మీరు చాలా అంటే లో ఎనర్జీలోకి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళకు సడన్గా టవర్తో మీకు ప్రతి ఒక్కరి లైఫ్లో టవర్ మూమెంట్ జరగాల్సిందే. ఆ టవర్ మూమెంట్ జరిగినప్పుడు దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. బ్యాడ్ జరుగుద్ది, గుడ్ జరుగుద్ది, ఓకేనా? బ్యాడ్ జరిగినప్పుడు నాకే ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది అని చెప్పేసి అని కాదు. మనుషులైన తర్వాత మంచి చెడు సమానంగానే ఉంటాయి. చెడు వచ్చేసిందంటే మంచి కూడా దాని వెనకాలే వస్తుంది, మంచి వచ్చిందంటే బ్యాడ్ కూడా దాని వెనకాలే వచ్చేసేస్తుంది. దేన్నైనా బ్యాలెన్స్గా, సంతోషంగా, చాలా హుందాగా దే ప్రతిదాన్ని ఆస్వాదించుకుంటూ ఆహ్వానించుకుంటూ ప్రతిదీ మనము ఫుడ్ విషయంలో ఇది ఎలా ఉంది అది ఎలా ఉంది అనుకుని మనం టేస్ట్ చేస్తాము. ఈ రుచి అలా ఉంటుంది, ఆ రుచి ఇలా ఉంటుందని. బట్ తిండి విషయానికి వచ్చేసిస్తే అన్ని రుచులు చూసిన వాళ్ళకి లైఫ్లో కూడా కెరియర్లో కూడా మంచి చెడు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. వాటంతరికి అవి మారుతూనే ఉంటాయి సిచ్యువేషన్స్ కూడా. వాటితో పాటు కాలంతో పాటు మనం సాగాల్సిందే. ఒకే చోట ఉండి నాకే జరిగింది నాకే జరిగింది నాకే ఎందుకు ఇలా అనుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఇంట్రోవర్ట్గా ఉండి మన మనసులో ఉన్న ఎదుటి వాళ్ళకు చెప్పకుండా వాళ్ళు వాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఉన్నా కూడా, మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు మీరు అప్రోచ్ అవ్వరు, దూరం దూరంగానే ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను మరీ మరి ఎందుకు అన్నాను అంటే ప్రతి ఒక్కరికి బ్యాడు గుడ్డు జరుగుతూనే ఉంటుంది. సడన్గా టవర్ మూమెంట్ వచ్చినప్పుడు మంచిని ఆస్వాదించండి. సంతోషంగా ఉన్నదాన్ని ఆ క్షణం మనది, ఈ రోజే మనది, రేపు మనది కాదు. ఈ క్షణం ఆనందంగా ఉన్నదాన్ని దాన్ని ఆస్వాదించండి, ఓకేనా? అయితే టవర్ మూమెంట్తో మీకు సడన్గా మీ లైఫ్లో ఒక మంచి గ్రోత్ రాబోతుంది, ఓకేనా? ఈరోజు మంచి ఒక ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. కోల్డ్ అయింది, నేను ఇంతకన్నా గట్టిగా చెప్పలేకపోతున్నా. నేను గట్టిగా చెప్తుంటే పెయిన్ వస్తుంది నాకు గొంతు, ఓకేనా? చాలా కఫ్ ఉంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఈరోజు మీకు చాలా మనీ ఎక్కడి నుంచి రాబోతుంది. ఇక్కడ గమనించేసేస్తే ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో మనీ రాబోతుంది. మీరు ఏదైనా ఎక్కడ మీరు ఏదన్నా ఏంటబ్బా ఫైనాన్షియల్గా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటున్నారా, వాటెవర్ ఏదైనా సరే మీకు ఈ రోజు మాత్రం చాలా చాలా మనీ పరంగా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. మీరు ఏదైనా వర్క్ కోసం సక్సెస్ఫుల్గా చూస్తుంటే ఖచ్చితంగా ఈరోజు మీకు సక్సెస్ అనేది రాబోతుంది, ఓకేనా? యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో మీ మీరు ఈ ఒక సినారియో, మీరు లవ్ ఆఫర్ ఎవరికన్నా చేస్తున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే, మిమ్మల్ని పట్టించుకోకపోతే ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో మిమ్మల్ని మీ ప్రేమని, ఓకేనా, సడన్గా వాళ్ళు ఈ టవర్ మూమెంట్తో మీ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ సడన్గా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, లవ్ ప్రపోజ్ చేయొచ్చు, లేదనుకుంటే పర్సన్ మిమ్మల్ని వచ్చి మీట్ అవ్వచ్చు. ఈరోజైతే ఇలా ఉండబోతుంది ఒక సినారియో, ఓకేనా? ఇంకో సినారియో ఏంటి అంటే డెత్, ఓకే, రీబర్త్. ఇక్కడ మనం గమనించేసేస్తే టవర్తో చాలా చాలా బాటమ్ డెక్కి ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి ఇక్కడ వచ్చిన కార్డ్స్కి చాలా చాలా లింక్ ఉంది. ఇది ఎవరి ఎనర్జీసో తెలియదు, ఎవరి లైఫ్లో ఈ అద్భుతాలు జరుగుతాయో తెలియదు, కానీ బట్ వాళ్ళందరికీ మాత్రం కంగ్రాట్స్ మా, ఆల్ the best. అయితే టవర్ మూమెంట్తో, ఎస్ఎస్ వార్డ్స్తో, డెత్తో మీ మీలో అవేక్నింగ్ జరుగుతుంది. మీరు చాలా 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 మారడానికి ప్రయత్నం చేస్తున్నారు. మునుపటి కన్నా మునుపటి మీరు చాలా ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్తో ఏడవటం, బాధపడటం, మీరు ఒక డార్క్నెస్లో ఉండే అన్ని స్ట్రగుల్సే చూసి పీస్ లేక, హెల్త్ సరిగ్గా లేక, మీకు మీకోసం మీరు పట్టించుకోక, వర్క్ వర్క్ అని ఫ్యామిలీ కానీ వాటెవర్ ఏదైనా దేనికైనా మీరు కానీ అలా మిమ్మల్ని మీరు ఇంపార్టెంట్ ఇచ్చుకోక ఎదుటి వాళ్ళ కోసమో, ఫ్యామిలీ కోసమో, సొసైటీ కోసమో బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళకు సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్తో వాళ్ళ మీద వాళ్ళకు ఫోకస్, వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకాలని, నేను ఇలా ఉండొద్దు, నేను చాలా ఆనందంగా ఉండాలి, నా కోసం నేను కొంచెం అన్న వర్క్ చేసుకోవాలి, నా కోసం నేను బ్రతకాలి, నా కోసం నేను ఇంపార్టెంట్ ఇచ్చుకోవాలి, నా సోల్ను నేను తృప్తిపరచుకోకుండా, నాకు నేను ఇంపార్టెంట్ ఇచ్చుకోకుండా ఫ్యామిలీ కోసం అనో, సొసైటీ కోసం అనో, వాటెవర్ ఇంకెవరి కోసం అనో అని నా కోసం నేను బ్రతికింది లేదు అని చెప్పేసానని మీలో అవేక్నింగ్ జరిగి డెత్తో రీబర్త్ అవుతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మనలో ఒక అవేక్నింగ్ జరగటం, మనం టోటల్గా మునుపటి కన్నా ఇప్పుడు బెటర్ మూమెంట్కి రావటం, ఇలా మీలో చాలా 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 బెటర్ మూమెంట్ అయితే రాబోతుంది. ఓకేనా? ఫైవ్ స్వార్డ్స్తో మీరు ఏ విషయానికైనా క్లారిటీ లేకుండా భయపడుతూ, ఒక స్టెప్ తీసుకోకుండా ఆలోచిస్తూ, ఇన్నాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో సొసైటీ ఏమనుకుంటుందో అని ప్రతి దానికి అనుమానపడి ఒక స్టెప్ తీసుకోవాలన్నా మీరు ఒక్క స్టెప్ తీసుకోవాలనుకుంటే వంద స్టెప్పులు వెనక్కి తీసుకుంటారు. ఎందుకంటే because భయం, ఆలోచనలు మిమ్మల్ని పదే పదే వెంటాడుతున్న ఇప్పుడు ఈ మధ్య మీకు ఇంట్యూషన్ అనేది కొద్దో గొప్ప ధైర్యాన్ని నూరిపోస్తుంది. ఓకేనా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఏదో ధైర్యంగా ఒక స్టెప్ తీసుకోబోతున్నారు ఈరోజు. ఓకే, అయితే ఇక్కడ మనం గమనించేసేస్తే నైట్ ఆఫ్ పెంటికల్స్తో, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ <clears throat> మీకు మీరు హార్డ్ వర్క్ చేసిన మనీ విషయంలో చాలా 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 మీరు అబండెన్స్ గ్రోత్ ఈరోజు చూస్తారు. దానికి తగ్గట్టు ఎంత అబండెన్స్ చూస్తారో, ఎంత గ్రోత్ చూస్తారో, మనీ పరంగా ఎంత ఆలోచిస్తారో, రిస్క్ చేస్తారో, గ్రౌండ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 మీరు మీ ఆలోచన అంతా మనీ పైన ఈరోజు పెట్టబోతున్నారు. ఓకేనా? అయితే నేను చెప్పాను కదా, మీకు ఫోర్ ఆఫ్ కప్స్తో మీ మీ మీరు లవ్ ఆఫర్ చేస్తున్న మీ లవ్డ్ వన్ కానీ మీ మీ పర్సన్ వాటెవర్ ఎవరైనా సరే ఆ పర్సన్ మీకు వీళ్ళు సైకిల్ మీకు ఫేవర్గా మారింది కాబట్టి లవ్ ప్రపోజ్ చేస్తారు. ఒక ఒక సినారియో. ఇంకొక సినారియో ఏంటి అంటే మీరు ఎవరినైనా దూరం పెట్టి మీ ప్రాబ్లమ్స్ వల్ల మీరు అవేక్నింగ్ అవ్వకుండా, మీకోసం మీరు ఆలోచించకుండా సొసైటీ కోసమే ఆలోచిస్తూ మీ సంతోషాన్ని సాక్రిఫై చేసి మీరు మీ ఫ్యామిలీ కోసమే బ్రతికే వాళ్ళకి వాళ్ళకి ఈరోజు ఒక ప్రపోజల్ రాబోతుంది. ఓకేనా? ఎందుకంటే మీలో డెత్తో అవేక్నింగ్ జరిగింది కాబట్టి. ఓకే, ఒక డెత్తో అవేక్నింగ్ జరిగింది కాబట్టి వరల్డ్ సైకిల్ అనేది మీకు ఫేవర్గా మారబోతుంది కాబట్టి మీలో చాలా చాలా మార్పులు రాబోతున్నాయి కాబట్టి ఈరోజు మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి చాలా సిద్ధంగా ఉంటారు. ఒక సినారియో మటుకు గతంలో నుంచి బయటకు రాకుండా ఎక్కడ వేసిన గొంగడే అని సంతోషం వలన వెతుక్కుంటూ వచ్చినా కూడా ఆ సంతోషం వాళ్ళ వాళ్ళకు కూడా వాళ్ళతో అవేక్నింగ్ అవ్వాలి, వాళ్ళతో మూవ్ అవ్వాలని కూడా ఉన్నా కూడా, ముందుకెళ్ళాలని ఉన్నా కూడా సొసైటీ కోసము, ఫ్యామిలీ కోసము, వాటెవర్ దేనికోసమో గాడిద గుడ్డు అని చెప్పేసి అని అనుకొని వాళ్ళ మనసుని బాధ పెట్టుకుంటున్నారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళని కూడా బాధ పెట్టుకుంటూ ఇలా వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు కొంతమంది పుణ్యాత్ములు. అయితే ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్తో ఈరోజు మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ చిన్ననాటి స్నేహితులు కానీ, మీ క్లాస్మేట్ కానీ, మీ కాలేజ్మేట్ కానీ, మీకు ఎన్నో ఇయర్స్ నుంచి పరిచయం ఉన్న మీ పర్సన్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, వాటెవర్ ఎవరైనా సరే సిక్స్ ఆఫ్ కప్స్తో ఈరోజు మిమ్మల్ని మీట్ అవుతారు. వాళ్ళతో చాలా ముచ్చటిస్తారు. మీ చిన్ననాటి స్నేహితులతో చాలా చాలా గడిపినవన్నీ నెమరు వేసుకుంటూ ముచ్చట్లో ఆడుకుంటూ ఈరోజు వాళ్ళని మీట్ అవుతారు. ఓకేనా? ఈరోజైతే చాలా చాలా బాగుంది. ఎవరి ఎనర్జీసో కానీ ఒకసారి ఫో ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తాను. ఓకే, నేను చెప్పానా, మీకోసం మీరు ఆలోచించకుండా సొసైటీ కోసం, దానికోసం, దీనికోసం ఆలోచించే వాళ్ళకి ఇక్కడ four of cups double four double four అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి. ఓకేనా? అయితే మీకు మీరు మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయవచ్చు. మీలో ఒక సంతోషం, డెత్తో మీరు ఒక ఆనందాన్ని చవిచూస్తారు, కొత్తగా జీవితాన్ని జీవిస్తారు, కొత్తగా ఆలోచిస్తారు, చాలా కొత్తగా మీ లవ్ మీ లవ్ లైఫ్ కానీ, కెరియర్ కానీ, వాటెవర్ ఏదైనా సరే మీ జీవితంలో ఒక చిరునవ్వు, ఒక సంతోషం, ఒక హ్యాపీనెస్ అనేది మీరు చవి చూడబోతున్నారు. ఇంత మంచి రీడింగ్ వచ్చింది కాబట్టి తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఈరోజు అయితే మీకు ఇలా చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. Please angels, please guide me. It is up to you. Communication clear. కలుస్తారు మీరు ఎవరినో, మీ స్నేహితుల్నో, మీకు కావాల్సిన వాళ్ళని కలుస్తారు. రిమైన్ పాజిటివ్. ఓకేనా? Remain positive. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత బాగుంటుంది.
Peaceful reservation, listen to your intuition. ఓకేనా? మీ ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేస్తుంది. పీస్ఫుల్గా ఆలోచించండి. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా, ఎప్పుడు ఏదో జరగరాని నష్టం జరిగింది అనుకొని గతంలోనే ఉండిపోయి ఏదో తెలియని పనికి మాలిన విషయాల గురించి ఆలోచిస్తూ భవిష్యత్తులో సంతోషాన్ని దూరం చేసుకుంటూ ఏదేదో ఆలోచించుకుంటూ భయంతో అనుమానాలతో జీవించకండి. ఓకేనా? ప్రజెంట్లో ఉండండి, ప్రశాంతంగా ఉండండి మీరు. ఓకేనా? అంతా మంచిగా జరుగుతుంది. ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత బాగుంటుంది లైఫ్, కెరియర్. ఓకేనా? ఇదండి ఈరోజు మీకైతే ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఓకేనండి. Have a nice day. Keep smiling. Bye. God bless you.